ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘం సమావేశంలో CM revanth reddy పాల్గొన్నారు. దేశంలోనే తెలంగాణ యంగెస్ట్ స్టేట్ అని, తెలంగాణది the future state గా పిలుస్తున్నామన్నారు. దేశంలోనే తెలంగాణ వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రమన్నారు. ఇక దేశాభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తుందని, బలమైన పునాదులు, చక్కటి ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ ఆర్థికంగా తెలంగాణ అనేక సవాళ్లను ఎదుర్కొంటుందన్నారు. భారీ రుణభారం తెలంగాణకు సవాల్గా మారిందని, గత ఆర్థిక సంవత్సరం చివరి నాటికి రుణభారం 6.85 లక్షల కోట్లకు చేరుకుందని వివరించారాయన. ఇందులో బడ్జెట్ రుణాలతో పాటు ఆఫ్ బడ్జెట్ రుణాలు ఉంటాయన్నారు. గత 10 ఏళ్లలో మౌలిక ప్రాజెక్టులకు, నిధుల సమీకరణకు ప్రభుత్వం భారీగా అప్పులు తీసుకుందన్నారు. ఇక రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం రుణాన్ని తిరిగి చెల్లించడానికి వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు Revanth.
The proliferation of CSS with increasingly large outlays in sectors that belong to the state police restricts our flexibility to discharge our original responsibilities. Furthermore, by their very nature, these schemes have homogeneous guidelines, sir. The inherent diversity in a nation like India can often leave well-meaning but broadly applicable instructions feeling like a straight jacket restricting freedom at the cutting edge. In addition, stringent conditions are often imposed on states with even access these schemes, which restricts the state's abilities to deliver at the grassroots. We respectfully